ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒక ఇంట్లో 3 బాత్రూమ్స్ ఉండొచ్చా? చాలామందికి ఉన్నటువంటి డౌట్. 3 బాత్రూమ్లు కాదండి, ఎన్ని బాత్రూమ్లు అయినా పెట్టుకోవచ్చు. అసలు బాత్రూమే ఉండొద్దు అనేది కండిషన్. మరి అలా 3, 4 బాత్రూమ్లు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకోవాలి? ఈ వీడియో చూడండి, తెలుసుకోండి.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
మీరు ఇక్కడ చూడండి, ఒక ఇంట్లో ఇది తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, ఓకేనా? ఈ ఇంట్లో 3 టాయిలెట్స్ ఉండాలా వద్దా అనేది ఇక్కడ చూడండి. ఇది బెడ్రూమ్ అనుకుందాం, ఇది కిచెన్, ఇక్కడ డోరు, విండోస్, తర్వాత ఇక్కడ ఒక విండోస్, ఇక్కడ ఒక విండోస్. ఉదాహరణగా దీనికి మనం 3 టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడెక్కడ ఇచ్చుకోవాలి. చాలామంది కూడా చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ఒక 2 టాయిలెట్లు ఇక్కడ వేస్తుంటారు. ఒకవేళ ఇక్కడ కూడా ఒక బెడ్రూమే ఉందనుకుందాం ఉదాహరణగా, ఈ విధంగా వేసి ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్, ఈ బెడ్రూమ్కు ఇది టాయిలెట్, ఈ దీనికి ఇది టాయిలెట్, లేకపోతే దీనిని కామన్గా వాడుకుంటారు, ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఏదైతే ఉందో దీనికి వాడుతుంటారు. తర్వాత మాకు మెట్ల కింద కూడా ఇంకో బాత్రూమ్ ఉంటే బయట నుంచి వచ్చిన వాళ్ళం కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్తాం కదని చెప్పి తూర్పులో అయినా కానివ్వండి, వాయువ్యంలో అయినా కానివ్వండి, ఇక్కడ మెట్ల కింద బాత్రూమ్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉండొచ్చా? మీరు ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, 1కి 2 సార్లు చూడండి. ఎందుకంటే బాత్రూమ్ల విషయంలో మనం చాలా మందికి చేసే మిస్టేక్ ఒకటి, ఆగ్నేయ మెట్ల కింద ఎప్పుడు కూడా బాత్రూమ్ అనేది ఇవ్వద్దు, ఇది మైనస్. తర్వాత వాయువ్య మెట్ల కింద కూడా బాత్రూమ్ అనేది ఇవ్వద్దు, ఇది కూడా మైనస్. ఈ రెండు ఎందుకు చెప్పట్లేదంటే ఈశాన్యంలో ఇవ్వడానికి చాలామంది భయపడతారు, నైరుతిలో కూడా తక్కువ మ్యాక్సిమం ఇవ్వరు, అందుకే దీని గురించి చెప్పట్లేదు. మనం బాత్రూమ్స్ ఏర్పాటు చేయాలంటే మీరు ఫస్ట్ నియమం గుర్తుపెట్టుకోండి. ఒక ఇంటిని ఫస్ట్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఇవి డ్యామేజ్ కాకుండా చూసుకోండి. అంటే ఆటోమేటిక్గా మీరు 100లో 90 ఇళ్ళు ఈ విధంగానే ఏర్పాటు చేసుకుంటారు. సెంటర్లో బాత్రూమ్స్ అన్నట్టు పెడుతూ ఉంటారు. అది చాలా మిస్టేక్ అండి, నేను చెప్తున్నాను.
గుళ్ళకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని నియమాలలో కొన్ని కొన్ని మనం మన ఇంటికి ఇంప్లిమెంటేషన్ చేయాలి, అన్నీ చేయలేము. ఎందుకంటే దేవాలయ వాస్తును అనుసరించే గృహవాస్తు కూడా మనకు వచ్చింది. ఫస్ట్ గృహవాస్తు అనేది లేదు, దేవాలయ వాస్తు నుంచే మనకు గృహాన్ని కూడా ఏ విధంగా నిర్మించాలి అని చెప్పారు. దాంట్లో భాగంగా దాంట్లో చాలా సూత్రాలు ఉన్నాయి, మనకు రకరకాలుగా చెప్పారు. దాంట్లో ఒక సూత్రమైనటువంటి ఈ సోమసూత్రాలు, బ్రహ్మసూత్రాలు, యుని సూత్రాలు ఇవన్నీ కూడా గుడికి దానికి దీనికి సంబంధం లేదు అని చాలామంది అంటుంటారు. దాన్ని సపరేట్ ఉంటుంది, దీన్ని సపరేట్ ఉంటుంది. లేదండి, దేవాలయ వాస్తును అనుసరించే గృహవాస్తు ఏర్పడింది. ఇది బండ గుర్తుగా పెట్టుకోండి. దాంట్లో భాగంగా ముఖద్వారానికి ఆపోజిట్లో మీరు ద్వారమైనా పెట్టాలి, లేకపోతే విండో అయినా పెట్టాలి అనేది శాస్త్రం. మరి మనం ఏం చేస్తున్నాం? దీనిని ఇక్కడే బ్లాక్ చేస్తున్నాం. మరి ఇక్కడ బ్లాక్ చేయడం వల్ల ఆ ఇంట్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు తలకెత్తుతాయి? కొన్ని కొన్ని ఇళ్లలో పూర్తి వాయువ్యంలో ఇలా ఏర్పాటు చేస్తుంటారు. ఇది కూడా పెద్ద మిస్టేకే. ఈ సెంటర్ లైన్తో పాటుగా మీరు జాగ్రత్తగా గమనించండి, కార్నర్స్ కూడా డ్యామేజ్ కాకూడదు. చాలామందికి తెలియనటువంటి ఒక విచిత్రం ఇది. సెంటర్ లైన్స్, కార్నర్స్ అస్సలు డిస్టర్బ్ కాకూడదు. అందుకే నేను మెట్ల కింద ఇవ్వద్దు అని చెప్తున్నాను. తర్వాత ఈ మెట్ల కింద ఇచ్చినటువంటి ఇల్లు చూడండి మీరు, ఆగ్నేయంలో మెట్ల కింద బాత్రూమ్ ఉన్నటువంటి దానిలో లేట్ మ్యారేజెస్ కానివ్వండి, డబ్బులు ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ఇవి కనిపిస్తుంటాయి. పూర్తి వాయువ్యంలో వాయువ్య లోపాలు బాత్రూమ్ ఒకటే కాదండి, చాలా వస్తాయి. ఓన్లీ బాత్రూమ్కే ఇవి వర్తించదు. బాత్రూమ్స్ కానివ్వండి, వాయువ్య లోపాలు ఉన్నటువంటి ఇళ్లల్లో మ్యాక్సిమం భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండకపోవడం, కొట్లాటలు ఎక్కువ జరగడం, చిన్న చిన్న దానికే వాళ్ళు మనస్పర్ధలు రావడం, అవి డైవర్స్ రాకపోవడం. ఒకవేళ లేదండి అంటే ఇద్దరు దూరంగా ఉండడం. కేవలం బాత్రూమ్ వల్లనే నేను చెప్పట్లేదండి, నేను మరీ మరీ చెప్తున్నాను, వాయువ్య లోపాల వల్ల అలాంటివి చాలా చూస్తున్నాం మనం. సో బాత్రూమ్లు ఏర్పాటు చేసుకోవాలంటే ఈ కార్నర్సు, ఈ సెంటర్సు డ్యామేజ్ కాకుండా ఈ దిక్పతుల బలాబలాలు ఎక్కడెక్కడ ఏవే ఉన్నాయి, దిక్పతి ఏది మంచిది ఏది చెడ్డది, చెడు ఫలితాలనిచ్చే దిక్పతిని మనం చూసుకొని దాంట్లలో ఏర్పాటు చేయాలి. ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేయడానికి వీలుండదు. మనకు ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఇప్పుడు ఈ ఏరియాలను, ఈ సమాజాన్ని అంటే పోయింది. ఇప్పుడిప్పుడు మనం చూస్తున్నట్టు ఏదైతే అపార్ట్మెంట్లో ఈ అపార్ట్మెంట్ కల్చరు, విల్లా కల్చర్ వచ్చిందో, ఎక్కడ పడితే అక్కడ మనం స్విమ్మింగ్ పూల్ కట్టేస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఈ టాయిలెట్స్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. చాలామంది ఈ దక్షిణంలో కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఇది చాలా తప్పండి.
మనకు దిక్కులు, దిక్పక్తులు, దిక్పాలకులు వీళ్ళందరూ కూడా వాళ్ళ బలాబలాలను గమనించుకొని మనం బాత్రూమ్ ఏర్పాటు చేయాలి. మీరు ఉత్తరంలో సెంటర్లో వచ్చేటట్టు కూడా చూసుకోకండి, పడమరలో ఈ సెంటర్లో వచ్చేటట్టు కూడా చూసుకోకండి, తూర్పులో అయితే అసలు పెట్టరు మ్యాక్సిమం, దక్షిణంలో కూడా ఈ యమస్థానంలో వచ్చేటట్టుగా చూసుకోకండి. ఇవి డ్యామేజ్ కాకుండా మీకు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ, ఇక్కడైతే రారనుకోండి, ఇక్కడ కూడా కొంచెం తక్కువ, ఇక్కడ కానివ్వండి ఇక్కడ కానివ్వండి, జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోండి. ఉత్తరంలో కూడా మీరు ఈశాన్యం వైపు రారు, ఈశాన్యం నుంచి వాయువ్యం మధ్యలో వేసుకుంటారు. ఒక 2-3 భాగాలు వదిలేసి ఆ దిక్పతుల బలాబలాల గురించి తెలుసుకొని మీరు బాత్రూమ్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్లు వేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మ యాక్టివేషన్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ గురించి మీరు తరచూ డిస్కషన్ చేయడం వల్ల, లేకపోతే ఇలాంటి సైంటిఫిక్గా ఉన్నటువంటి వీడియోస్ మీరు చూడడం వల్ల మీ ఇంటి ప్లాన్ మీరే గీసుకుంటారు, మీ ఇంటి సవరణ మీరే చేసుకుంటారు. నేను చాలా వీడియోస్లో కూడా ఇదే చెప్పాను, ఇది నాది గ్యారంటీ. ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి, దానికి దీనికి అవినాభావ సంబంధం ఉండి ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. ఆ వీడియోలో ఏం చెప్పాను, ఈ వీడియోలో ఏం చెప్పాను అనేది మీరు బాగా మైండ్ పెట్టి ఆలోచన చేసి స్కిప్ చేయకుండా చూస్తే మీ ఇంటిని మీరే చక్కదిద్దుకుంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడతారు. కాబట్టి ప్రతి ఒక్క వీడియో చూడండి, నలుగురితో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.